లక్నో సూపర్ జెయింట్స్ ఐపీఎల్ నుంచి ఎలిమినేట్ అయినా నిన్న జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్కి అయితే గట్టి షాక్నే ఇచ్చింది. టాస్ గెలిచి కూడా పిలిచి మరీ లక్నోకు బ్యాటింగ్ ఇచ్చిన గుజరాత్ టైటాన్స్కి దిమ్మ తిరిగేలా LSG బ్యాటర్లు అయితే రెచ్చిపోయారు. ప్రధానంగా ఓపెనర్ మిచ్ మార్ష్ గురించి చెప్పుకోవాలి. ఇన్నింగ్స్ను స్లోగా మొదలుపెట్టి హాఫ్ సెంచరీ తర్వాత గేర్లు మార్చి గుజరాత్ బౌలర్లను అయితే రఫాడించాడు. ఈ సీజన్లో తన కనబరుస్తున్న ఫామ్ని మరింత ముందుకు తీసుకువెళ్తూ 33 బాల్స్లో హాఫ్ సెంచరీ చేసిన మిచ్ మార్ష్ ఆ తర్వాత దూకుడిని ఒక్కసారిగా పెంచి 56 బాల్స్లోనే సెంచరీ బాదేశాడు. మొత్తంగా 64 బంతుల్లో 117 పరుగులు చేశాడు మార్ష్. తన ఇన్నింగ్స్లో ఏకంగా 10 ఫోర్లు 8 సిక్సర్లు ఉన్నాయి. గుజరాత్ బౌలర్ రషీద్ ఖాన్ అయితే టార్గెట్ చేసి మరీ ఒకే ఓవర్లో 2 సిక్స్లు 3 ఫోర్లతో 24 పరుగులు రాబట్టాడు మిచ్ మార్ష్. మిచ్ మార్ష్కి తోడుగా పూరన్ కూడా ధనాధన్ ఇన్నింగ్స్ ఆడడంతో లక్నో ఏకంగా 235 పరుగులు చేసి గుజరాత్కి 236 పరుగుల టార్గెట్ను పెట్టి ఆ టీంని 202 పరుగులకే రిస్ట్రిక్ట్ చేసి ఎలిమినేట్ అయినా కూడా టేబుల్ టాపర్ అయిన గుజరాత్కి గట్టి షాక్నే ఇచ్చింది. మిచ్ మార్ష్కు ఐపీఎల్ కెరీర్లో ఇదే ఫస్ట్ సెంచరీ. 2010లో ఆస్ట్రేలియా జాతీయ జట్టుకి ఆడకముందే డెక్కన్ చార్జర్స్కి ఎంపికైన మిచ్ మార్ష్ అప్పటి నుంచి అడపాదడపా ఐపీఎల్ ఆడుతూనే ఉన్నా ఎప్పుడూ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సీజన్ అయితే మొత్తం ఆడలేదు. ఓ సీజన్లో 10 మ్యాచ్ల కంటే ఎక్కువ ఆడడం కూడా మార్ష్కి 15 ఏళ్లలో ఇదే తొలిసారి. సీజన్లో 12 మ్యాచ్లు ఆడిన మిచ్ మార్ష్ 5 హాఫ్ సెంచరీలు, నిన్నటి సెంచరీతో కలిపి మొత్తం 560 పరుగులు చేశాడు. ప్రస్తుతం ఆరెంజ్ క్యాప్ రేస్లో 4th పొజిషన్లో ఉన్నాడు. అన్నట్లుగా 2008 ఐపీఎల్ ఫస్ట్ సీజన్లో మిచ్ మార్ష్ అన్నయ్య షాన్ మార్ష్ అప్పటి కింగ్స్ 11 పంజాబ్ తరపున ఆడుతూ రాజస్థాన్ రాయల్స్పై సెంచరీ బాదాడు. మళ్ళీ 17 ఏళ్ల తర్వాత తమ్ముడు మిచ్ మార్ష్ సెంచరీ కొట్టాడు. అలా ఐపీఎల్లో సెంచరీలు చేసిన తొలి అన్నదమ్ముళ్లుగా షాన్ మార్ష్, మిచ్ మార్ష్ సరికొత్త రికార్డును సైతం నెలకొల్పారు.